ఈ మిథున రాశి వాళ్ళకి ఈ యొక్క విశ్వా నామ సంవత్సరంలో చాలా అద్భుతంగా ఉండబోతుంది ప్రధానంగా ఈ విశ్వా నామ సంవత్సరం నుండి ఏప్రిల్ మాసం నుండి అద్భుతమైన రాసులు అంటే వృషభ రాశి మిథున రాశి వాళ్ళకి మాత్రమే చాలా అద్భుతంగా ఉండబోతుంది అంటే మిగతా రాజులకు ఉండవా అంటే కొన్ని రాసుల వాళ్ళకి మధ్యమ ఫలితం కొన్ని రాశుల వాళ్ళకి అటు ఇటుగా ఉండబోతుంది బాగా ఉన్న రాసులు ఏంటంటే వృషభ రాశి మిథున రాశి రెండోది మిథున రాశి ఈ సంవత్సరం మొత్తం కూడా ఈ మిథున్ రాశి వాళ్ళకి చాలా అద్భుతంగా ఉండబోతుంది ప్రధానంగా ఈ ఏప్రిల్ మాసంలో ఈ మిథున్ రాశి వాళ్ళకి వచ్చే స్థితిలో ఉండటం వల్ల అన్నదమ్ముల నుంచి కొంత అనుకూలత అన్నదమ్ములతో ఎప్పటి నుంచో ఉన్నటువంటి చిక్కుముడులు కానీ ఆస్తుల పంపకాల విషయంలో కానీ కొన్ని కొన్ని తగాదాల విషయంలో కానీ ఇక్కడి నుంచి అనుకూలంగా ఉండబోతుంది ఈ మాసంలో మరి అన్నదమ్ములు పొత్తులలో ఎటువంటి ఆస్తులు పంపగాలున్నా ఈ మాసంలో కూర్చొని మాట్లాడుకున్నట్లయితే మిథున రాశి వాళ్ళకి ఎప్పటి నుంచో కాని పనులు మొత్తం కూడా ఈ కాలంలో మొత్తం అనుకూలంగా కనపడుతుంది అంటే ఆస్తులు పంపకాలు కానీ ఈ మాసం కనుక ప్రయత్నాలు చేసినట్లయితే అన్నదమ్ముల మధ్యలో ఉన్నటువంటి చిక్కుబుడులు మొత్తం కూడా విడిపోయి కొలిక్కి రావడానికి ఈ మిథున రాశి వాళ్ళకి ప్రధానంగా చాలా అద్భుతమైన కాలంగా చెప్పవచ్చు ఇది మర్చిపోకుండా ఎటువంటి ఇబ్బందుల్లో ఎవరన్నా ఉన్నట్లయితే ఈ విషయాల్లో ప్రయత్నం చేసినట్లయితే అన్ని ప్రయత్నాలు కూడా మీకు అనుకూలంగా ఉండబోతున్నాయి ప్రతి ప్రయత్నం కూడా మీకు లాభదాయకంగా ఉండబోతుంది ఆస్తుల విషయంలో కూడా మీకు లాభదాయకంగా ఉంటుంది కాబట్టి ఇటువంటి విషయాల్లో చాలా తొందరగా నిర్ణయాలు తీసుకోవడం అనేది ప్రధానంగా ఈ మాసంలో ఈ యొక్క మిథున్ రాశి వాళ్ళకి చెప్పదగ్గ సూచన అట్లాగే ఈ యొక్క మిథున్ రాశి వాళ్ళకి షష్టాధిపతి అయినటువంటి కుజగ్రహం నీచస్థితిలో ఉన్నాడు అంటే ఇన్ని సంవత్సరాలు మీరు ఏ ప్రయత్నం చేసినా మిథున రాశి వాళ్ళకి శత్రువర్గం అనేది వెనకాలే ఉంటూ ఉంటుంది గడిచిపోయిన ఆరు మాసాల నుండి కొన్నాళ్లపాటు కుజ కుజస్తంభన జరగటం కుజు నీచలో ఉండటం వల్ల శత్రువర్గంతో కొన్ని రకాల ఇబ్బందులు పడటం చేసే వృత్తిలో కూడా మరి నమ్మక ద్రోహాలు జరగటం కానీ నమ్మించి మోసం చేసే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరి వల్ల కొన్ని రకాల ఇబ్బందులు పడుతూ ఉంటారు ఈ మిథున రాశి వాళ్ళు అటువంటి ఇబ్బందులన్నీ కూడా ఈ మాసంలో తొలగిపోతూ ఉన్నాయి ఎందుకంటే రవిగ్రహం ఉచ్చస్థితిలో ఉండటం తర్వాత గురుడు వ్యయల్లో పడటం తర్వాత శుక్రగ్రహం కూడా లాభస్థానంలో ఉండటం వల్ల ఈ యొక్క మిథున్ రాశి వాళ్ళకి చాలా అనుకూలమైన కాలంగా కనపడుతుంది అట్లాగే ఈ మిథున్ రాశి వాళ్ళకి చతుర్థంలో కేతువు దశమంలో రాహువు ఈ కేతువు వల్ల కొంత చదువుపరంగా విద్యార్థులకి అనుకూలమైన సమయం అంటే ఏదైనా కోర్సు విషయంలో కానీ గట్టి ప్రయత్నం చేసి గట్టి పట్టుగా గట్టిగా పట్టుపట్టి చదివినట్లయితే ఖచ్చితంగా ర్యాంకులు సాధిస్తారు మరి ఎప్పటి నుంచో పోటీ పరీక్షల్లో ఒకటి రెండు సార్లు ఫెయిల్ అయిన వాళ్ళు కొంతమంది ఉంటారు మరి పెద్ద పెద్ద పరీక్షల్లో ఇబ్బందులు పడ్డవాళ్ళు ఒకటి రెండు మార్కులతో ఫెయిల్ అయిన వాళ్ళు చాలామంది ఉంటారు గడిచిపోయిన కాలంగా మిదురు వాళ్ళు అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ ఏప్రిల్ మాసంలో ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి గోల్ అనేది రీచ్ అవుతారు అందుట్లో సందేహం లేదు కాకపోతే దైవభక్తి ప్రధానంగా పెంచుకోవాలి గణపతిని నామస్మరణ చేయడం ప్రతినిత్యం కూడా ఈ నెల రోజులు కూడా గణపతి ధ్యానం చేసి చదువు ప్రయత్నాలు చేసినట్లయితే గణపతి అనుగ్రహం వల్ల పోటీ పరీక్షల్లో ఖచ్చితంగా మీరు అనుకున్న గోల్ రీచ్ అవుతారు అన్నిట్లో సందేహం లేదు తర్వాత మిథున్ రాసి వాళ్ళకి ఎవరైతే సంతాన ప్రయత్నాలు చేస్తున్నారో ఆ సంతాన ప్రయత్నాలు చేసే వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంది అట్లాగే విదేశీ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో ఈ మాసంలో ఖచ్చితంగా అనుకూలంగా ఉంది ఖచ్చితంగా ఫస్ట్ అటెంప్ట్లోనే వీసా ప్రయత్నం సబలీకృతం అవుతుంది మరి సంతాన ప్రయత్నాలు కూడా ఈ మాసంలో ఈ మాసంలో మరి అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి సంతాన ప్రయత్నం చేసే వాళ్ళకి ఈ మాసంలో మంచి శుభవార్తలు వింటారు ఖచ్చితంగా సక్సెస్ అనేది సాధిస్తారు సంతాన విషయంలో పిల్లలు కూడా మంచి వృద్ధిలోకి రావడానికి శుక్రగ్రహం చాలా అనుకూలంగా ఉండబోతుంది అట్లాగే లాభదాయకమైన పనులు కానీ కొత్త కొత్త ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకి కానీ ఈ మాసం చాలా అనుకూలంగా కనబడుతుంది తర్వాత సినీ రంగ ప్రము ప్రముఖులకు కానీ రాజకీయ రంగ ప్రముఖులకి మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి యూట్యూబ్ వర్లకు వీళ్ళందరికీ కూడా ఈ మాసం చాలా అద్భుతంగా ఉండబోతుంది మిథున రాశి వాళ్ళకి కొత్త కొత్త వ్యాపారాలు చేయాలన్నా సినీ రంగంలో కానీ ఒక మీడియా రంగంలో కొత్త కొత్త ఇన్వెస్ట్మెంట్లు చేయాలన్నా నుంచో వ్యాపారం చేస్తున్న వాళ్ళు ఎప్పటి ఎప్పటినుంచో కొంత కష్ట కొంతకాలానికి కష్టపడుతూ ఇంకా జీవితంలో స్థితికి రావాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు ఈ మిథున రాజు వాళ్ళ లక్షణాలు ఎట్లా ఉంటాయంటే అడుక్షణం కూడా ఏదో నేర్చుకునేటువంటి లక్షణం ఉంటుంది మిథున రాశి వాళ్ళకి మరి ఎన్ని ప్రయత్నాలు చేసినా గత కాలంగా అనుకూలంగా లేదు ఈ మాసంలో ఖచ్చితంగా మీరు ఉచ్చస్థితికి రావడానికి ఏవైతే ప్రయత్నాలు చేస్తున్నారో గత కొంతకాలం నుంచి చేయబోతున్నారో చేస్తూ ఉన్నారో ఈ మాసంలో చేయబోయే ప్రయత్నాలు మీరు ఉచ్చస్థితికి రావడానికి ఈ మాసంలో మంచి మంచి స్టెప్స్ పడతాయి మంచి మంచి బీజాలు పడే అవకాశాలు కనపడుతున్నాయి ఈ స్టెప్ ఏదైతే తీసుకోబోతున్నారో రాబోయే పది సంవత్సరాల కాలం పాటు ఈ మిథున రాశి వాళ్ళకి విశ్వావశు నామ సంవత్సర సందర్భంగా చాలా అద్భుతంగా ఉండబోతుంది మిథున రాశి వాళ్ళకి తరువాత ఈ మిథున రాశి వాళ్ళకి ప్రధానంగా చెప్పదగ్గ సూచన ఏంటంటే తండ్రికి కొంత అనారోగ్యం రావడం కానీ తండ్రి తరఫు నుంచి కొన్ని రకాల ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు కనబడుతున్నాయి ఎందుకంటే మరి పితృస్థానమైనటువంటి శనిగ్రహం మరి రవితో కలిసి ఉన్నాడు రవి శని ఇద్దరు కూడా తండ్రి కొడుకులైనా సరే వాళ్ళిద్దరికీ కూడా బద్ధ శత్రువుతో ఉంటుందిట అంటే ఈయనంటే ఆయనక పడదు ఆయనంటే ఈయనక పడకపోవడం వల్ల తండ్రికి కొంత అనారోగ్య సమస్యలు మరి తండ్రితో కొన్ని కొన్ని విభేదాలు రావడం కనపడుతుంది కాబట్టి ఈ మాసంలో ఈ నెల రోజుల పాటు తండ్రి తాలూకు విషయాల్లో కానీ తండ్రి తాలూకు వ్యవహారంలో కానీ తండ్రి తరఫునటువంటి అనారోగ్య సమస్యలు వచ్చినా ప్రధానంగా కొంత జాగ్రత్త అవసరం ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి తర్వాత ఖర్చు పెట్టే విషయంలో మరి భాగ్యాధిపతి అయినటువంటి శని మరి దశమంలో రవితో కలవడం వల్ల ఖర్చు విషయంలో కొంత జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేయడం వల్ల కొంత జాగ్రత్తగా పడటం వల్ల కొంత డబ్బు సేవ్ చేయ చేయగలుగుతారు మరి ఒక్క మాసం ఆగి మే మాసం నుంచి ఖర్చుల విషయంలో మీరు ఏ రకమైన ప్రయత్నాలు చేసినా కూడా మొత్తం అనుకూలంగా ఉంది ధనం మాత్రం ఖచ్చితంగా సమకూరుతుంది మీరు అనుకున్న దానికన్నా కూడా ధనం మీకు చేతికి అందుతుంది అందుట్లో సందేహం లేదు అట్లాగే కొంత మాట్లాడే విషయంలో మరి ముఖ్యమైన వ్యవహారాల విషయంలో కొంత ఆచితూచి అడుగులు వేయాలి ఎందుకంటే వాక్స్థానంలో కుజుడు నీచపడటం వల్ల మాట్లాడే మాటలోనే జాగ్రత్తగా ఉండాలి మాటల చేత దేవతలు మన్నను పొందుతారట కాబట్టి మాటతోనే ఏదైనా ఉంటుంది కాబట్టి మాట్లాడే విషయంలో వ్యవహార విషయంలో కొంత కొంత జాగ్రత్త అవసరం ఈ మిథున రాశి వాళ్ళకి మరి ఈ మిథున రాశి వాళ్ళకి ఈ చెడు ఫలితాలు తెలకపోయి విశ్వాపసునాథన నామ సంవత్సరంలో ఈ నూతన సంవత్సరంలో అనుకూలమైన ఫలితాలు కలగాలి అంటే సుబ్రహ్మణ్య ఆరాధన అనేది ప్రధానంగా చెప్పదగ్గ సూచన సుబ్రహ్మణ్య స్థవం కానీ సుబ్రహ్మణ్య ఆరాధన కానీ మరి సుబ్రహ్మణ్య ప్రదక్షిణాలు కానీ చేయడం వల్ల కొంత ఆరోగ్యపరమైన ఇబ్బందులు నుంచి బయటపడడానికి ఈ ఆరాధన చాలా అద్భుతంగా పనిచేస్తుంది మరి అనుకూలమైనటువంటి వర్ణం శ్వేత వర్ణం అనుకూలమైన వర్ణం ఈ యొక్క మిథం రాశి వాళ్ళకి